Welcome to A P Today News. లైంగిక వేధింపులు చట్టరీత్య నేరం. జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అవగాహన కార్యక్రమాల్లో వన్ టౌన్ ఎస్ఐ మొజ్జాడ ప్రవళిక. లైంగిక వేధింపులు చట్టరీత్య నేరమని, అలా చేస్తే కఠిన చర్యలు తప్పవని వన్ టౌన్ ఎస్ఐ మొజ్జాడ ప్రవళిక బుధవారం అన్నారు. స్థానిక ఎల్ఐసి కార్యాలయం ప్రక్కన గల కాకినాడ ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో junior chamber international Srikakulam main అధ్యక్షులు కూన అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన కార్యక్రమాల ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీకాకుళం ఎస్ఐ మొజ్జాడ ప్రవళిక మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశ నుండే లైంగిక వేధింపులపై అవగాహన ఉండాలని, వాటిని ఎదుర్కొంటే వెంటనే తల్లిదండ్రులకు, కళాశాల యాజమాన్య దృష్టికి తీసుకువెళ్లాలని అన్నారు. చాలా మంది విద్యార్థులు సిగ్గుపడి, సరైన అవగాహన లేక, ఎవరితోనూ చెప్పుకోలేక సమస్యలను పెద్దవి చేసుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. భారతదేశంలో రెండు వేల పదమూడులో పని ప్రదేశాలలో మహిళలపై లైంగిక వేధింపులను నిరోధించడానికి ఒక చట్టం రూపొందించబడిందని, పోక్సో లైంగిక వేధింపుల చట్టం. ఈ చట్టం కింద మహిళలు ఎలాంటి లైంగిక వేధింపులనైనా ఫిర్యాదు చేయవచ్చన్నారు. ఇప్పటి వరకు ఎన్నో అవగాహన కార్యక్రమాలను సంఘ సేవకులు ఉర్లం శివతేజ ద్వారా చేశామని, ప్రజలలో చైతన్యం తేవటానికి ఆయన చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. జిల్లా ఎస్పీ సూచనల మేరకు చాలా అవగాహన కార్యక్రమాలు చేశామని గుర్తు చేశారు. డాక్టర్ జామి భీమశంకర్, జేసీ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కోన అనిల్ కుమార్లు మాట్లాడుతూ ఇప్పటికీ కూడా చాలా మంది మహిళలకు ఇలాంటి చట్టాలపై అవగాహన ఉండటం లేదని, ఇలాంటి అవగాహన కార్యక్రమాన్ని జేసీ శ్రీకాకుళం మెయిన్ ఆధ్వర్యంలో నిర్వహించడం ఆనందదాయకమన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ శివశంకర్ మాట్లాడుతూ ప్రపంచ అభివృద్ధిలో ముందుకు పోతున్నా సరే మహిళలకు ఇలాంటి వేధింపులకు గురవుతున్నారని, కాబట్టి విద్యార్థులందరూ ఇలాంటి విషయాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ పిఓ మజ్జి శ్రీనివాసరావు, secretary J C J Harish, treasurer J C B Madhu, vice ప్రెసిడెంట్లు J C doctor T Manikanta, R Srinivas, Varlam Sivateja, doctor director P Sai Kiran, Manish, Shanti, Jil Sai, Prabha Surya, J C సభ్యులు Killi Sekhar, Hemanth, Savararaju, Posak Kumar, emergency blood service Nandi Umashankar, విద్యార్థినులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. మీరు మీరు శాంతి ఇంట్లో జేసీ జేసీఐ తరఫున మధు, శివతేజ.